Hi viewers, Citadel Honey and Bunny అని ప్రైమ్లో ఉంది. మన కుర్రాడి పేరు గుర్తు రావట్లా, హిందీ అతను వరుణ్ ధావన్ అనుకుంటా. అండ్ హీరోయిన్ వచ్చేసి మన Samantha. పసిపాప ఉండిద్దండి, అమ్మాయి పేరు యష్మి మజ్ముందారో సమ్ పర్సన్. ఎక్స్ట్రాడినరీ చేసింది ఆ పసిపాప అయితే. మేబీ తనతో వర్క్ చేయడం ద్వారా అనుకుంటా Samanthaకి ఇప్పుడు పిల్లలు కావాలనిపిస్తూ ఉంది, పిల్లల్ని కనాలని ఉంది, పిల్లలు కావాలని ఉందని చెప్పేసి ఒక చిన్నపాటి స్టేట్మెంట్ ఇస్తూ ఆ పాప గురించి చాలా గొప్పగా చెప్పింది. ఆ సిరీస్ మొత్తం చూసుకుని నాకు అలాగనే అనిపించింది. ఇక టోటల్ సిరీస్ ఆ ఫ్యామిలీ మెన్ 1, ఫ్యామిలీ మెన్ 2 చూసి ఇది చూస్తే అంత త్వరగా మనకు కనెక్ట్ కాదనమాట. ఎక్కువ ముందులో వచ్చేసి గనులు గిన్నులు అవే ఉంటున్నాయి. మేము చాలామందికి నచ్చవచ్చు, హ్యాపీగా చూడండి. సో ఈ వీడియోకి ఇంట్రెస్ట్ ఏంటంటే, Samantha ఆడవాళ్ళు ముద్దు మగవాళ్ళు వద్దు అంటూ ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చింది. ఏంటి అంటే ఇన్స్పిరేషన్. ఇప్పుడు ఈ సిటాడెల్ వెబ్ సిరీస్ అనేది ఏదైతే ఉందో, ఇప్పుడు మన ఇండియన్ లాంగ్వేజ్ చూస్తున్నాం, ఫారిన్ లాంగ్వేజ్లో కూడా దీన్ని డబ్బింగ్ చేస్తున్నారు. అలా హాలీవుడ్లో కూడా అక్కడ వేరే దేశాలలో కూడా రిలీజ్ చేస్తున్న ఈ సిటాడెల్ సిరీస్ ఉంది. అందులో ప్రియాంక చోప్రా ఉంది. అలా Samanthaకు సంబంధించి కూడా ఉంది. సీజన్ 1 ప్రియాంక చోప్రా అది వచ్చేసి అమెరికా, సీజన్ 2 ఇటలీలో, సీజన్ 3 ఇండియాలో, సీజన్ 4 వచ్చేసి మెక్సికో లాంటి shooting Priyanka Chopra. Maybe most probably Samantha కూడా అలాగే ఉండే ఛాన్స్ ఉంది, ఎందుకంటే సీజన్ 1 అయిపోయింది. ఇక ఇప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, ఎక్కడో తెలుగు నుంచి ఈరోజు హాలీవుడ్ పొజిషన్కి వెళ్ళి ఉన్నారు కదా, ఎలా ఏంటి అన్నప్పుడు ఒకటే చెప్పింది, నాకు ఇన్స్పిరేషన్ అంటే ఆడవాళ్ళే, మగవాళ్ళు కాదు. నేను మగవారిని ఏ విషయంలో కూడా ఇన్స్పిరేషన్ నేను తీసుకోను. ఈ విషయంలో నాకు Priyanka Chopra the best role model and best inspiration నాకు ఆమె. ఎక్కడ బాలీవుడ్ ఎక్కడ హాలీవుడ్, ఆమె జర్నీ ఏంటి అసలు, it's awesome, it's magnificent చెప్పుకుంటా వచ్చాను. సో వీడియోకి ఇంటెన్షన్ ఏంటంటే, నేను గతంలో చెప్పాను కదా, నేను ఒక విషయాన్ని ఏదైనా చెప్దాం అనుకున్నప్పుడు ఒక సెలబ్రిటీ న్యూస్ కనుక దొరికితే కరెక్ట్గా దాన్ని కన్వే చేస్తానని చెప్పేసి. అదే ఇప్పుడు మన సొసైటీలో ఆడవాళ్ళు మగవాళ్ళు ఉంటారు కదా, వీళ్ళలో ఎవరిని ఇన్స్పిరేషన్ తీసుకోవాలనుకున్నప్పుడు మీరు జెండర్ చూడకండి, ఆ పర్సన్ చూడండి. ఈ Samanthaకు మగవారి మీద ద్వేషం, అందుకే ఆడవారిని ఎంచుకుందని అనుకున్న వాళ్ళు ఉంటారు. అలా వద్దు. ప్రియాంక చోప్రా విషయంలో ఆమె చెప్పాల్సింది చెప్పింది. బట్ ఏ మాటకు ఆ మాట మగవారిని అసలు ఇన్స్పిరేషన్ తీసుకుని చెప్పడంలో మేబీ మగవారి వల్ల Samantha అయితే చాలా చాలా బాధపడిన విషయం నాకు అర్థమవుతా ఉంది. మీకైతే ఆడ మగ చూడకుండా ఇన్స్పిరేషన్ అన్నప్పుడు వాళ్ళు చేసిన మనకి బాగుందంటే ఇన్స్పిరేషన్ తీసుకోండి, దానికోసం ఈ వీడియో. అంతే తప్ప ఫెమినిస్ట్ అని, ఫెమినిజం అని, Samantha fans అని అలా వెళ్ళిపోయి మగజాతిని దూరం పెట్టి ఆడవాళ్ళే మాకు, ఆడవాళ్ళే మా ఇది అన్నట్టుగా అయిపోకండి. ఆ తర్వాత ఊహించిన విధంగా లేని పని చేంజెస్ కూడా వస్తాయి, మళ్ళీ అసలుగా మోసం అది.